మాడుతావా?
అందరికీ నమస్కారము. నా పేరు మొహమ్మద్ ఖాజా. ఈ పలమనేరు పట్టణంలోని ఎంఎస్ఎంఈలో నేను ఈ ఇండస్ట్రీ జరుపుతున్నాను. ఈ ఇండస్ట్రీకి మొత్తము paper plate, raw material, paper ప్లేట్లు, ఆ, టీ కప్పులు, జ్యూస్ గ్లాసులు, మళ్ళీ పానీపూరి కప్పులు అన్ని ఏ మొత్తం ఒక ఇరవై రకాల దాకా మొత్తం నేను మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము. ఇక్కడ అందరికీ వివాహాలకి మరియు షాపులకి మరి ఏదైనా యూనిట్ పెట్టుకొని, ఇండస్ట్రీ పెట్టుకొని, ఒక మిషన్లు పెట్టుకొని రన్ చేసుకోవాలన్నా మేము రా మెటీరియల్ కానివ్వండి, మిషన్లు కానీ అన్ని సప్లై చేస్తాము. వాళ్ళకి అన్ని రకాలుగా మేము ఇది చేస్తాం. ఇప్పుడు మన దగ్గర ఒక నలుగురు ఉపాధి పొందుతున్నారు. ప్రతిరోజు ఒక నలుగురు, మనం ఒక ఇద్దరు, మొత్తం ఒక ఆరు మంది ఏడు మంది దాకా మనం మొత్తం ఈ ఇండస్ట్రీలో ఉపాధి పొందుతున్నాము. ఈ ఎంఎస్ఎంఈ ద్వారా మాకు ఈ ల్యాండ్ వచ్చింది. ఈ ల్యాండ్ లో మనం బిల్డింగ్ కట్టుకొని మొత్తం ఈ ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్నందుకు ధన్యవాదాలు. మరియు ఇంత ఇప్పుడు మనం ఎవరికి ఏం సహకారం కావాలన్నా, ఒక అంగడి పెట్టుకోవాలన్నా, ఒక ఫ్యాక్టరీ పెట్టుకోవాలన్నా మేము మిషన్లు కానివ్వండి, మొత్తం టోటల్ గా ఈ రా మెటీరియల్ కానివ్వండి, మొత్తం అన్ని సప్లై చేస్తాం తక్కువ ధరకి. మనకంటే ఈ చిత్తూరు జిల్లాలో ఎక్కడ గానీ మనకి మనం ఇచ్చే రేటుకి ఎవ్వరూ ఇవ్వలేరు. అంత తక్కువకి మనం ఒక పది మంది పనికి రావాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నాం.
ఇప్పుడు మీరు ఇప్పుడు పెట్టుబడి పెట్టినారు కదా, ఎంతవరకు పెట్టుబడి పెట్టినారు మీరు
ఇది మొత్తము మొత్తం మన పెట్టుబడి ఈ మొత్తం పెట్టిండేది ఇండస్ట్రియల్లో ల్యాండ్ తీసుకొని బిల్డింగ్ కట్టుకొని మొత్తం టోటల్ గా ఒక డెబ్బై లక్షల వరకు అయ్యింది.
మిషన్స్ కి?
మిషన్ మిషనరీ మొత్తం కలిపి ఒక డెబ్బై లక్షల వరకు అయ్యింది. ఇప్పుడు వేరే వాళ్ళకి ఎవరైనా చేసుకోవాలంటే తక్కువ పెట్టుబడికే దానికి ఎట్లా చేయాలా, ఏమి చేయాలనే ఒక ఉపాధి మార్గాలు ప్లస్ మనం సహాయ సహకారాలు అన్ని మేము అందిస్తాము. మీకు ఎవరైనా చేయాలా చేసుకోవాలంటే ఆ మిషన్ కానివ్వండి, ఆ మెటీరియల్ కానివ్వండి, మొత్తం మేమే సప్లై చేసి వాళ్లకు ఉపాధి మార్గం చూపిస్తాము.
ఒక ప్యాకెట్కి ఎన్ని ఉంటాయి మీ దగ్గర?
ఒక ప్యాకెట్ కి పదిహేడు ప్యాకింగ్, పదమూడు ప్యాకింగ్, పద్నాలుగు ప్యాకింగ్ మీ కస్టమర్ రిక్వైర్ని బట్టి ఆ ప్యాకింగ్ చేసి ఇస్తాము. లేదు లూజ్గా కావాలన్నా ఒక ప్లేటు, ఒక ఇది, ఒక గ్లాసు, అది పీస్ లెక్కన కావాలన్నా ఒక పెళ్లిళ్ళకో శుభకార్యాలకో అది ఏ కార్యాలకైనా దీనికి అవసర అవసరమైతే అది పీస్ లెక్కన కూడా మీకు ఒకే ప్యాకింగ్ లో మొత్తం చేసి కూడా ఇస్తాము. అంటే కొంతమంది తీసుకొని పోయి మన దగ్గర తీసుకొని పోయి వాళ్ళు ప్యాకింగ్ చేసుకుని వాళ్ళే అమ్ముకోవాలన్నా మేము ఆ బల్క్ గా అట్లే ఒకే లాట్గా మనం ఇచ్చేస్తాం. ఆ లాట్గా ఇస్తే దాన్ని తీసుకొని పోయి మొత్తం చేస్తాం. రా మెటీరియల్ చూడండి, ఈ రా రా మెటీరియల్ మొత్తం సప్లై చేస్తాం. దీంట్లో రెండు వందల పీస్ ఉంటుంది ఒక షీ ఒక బండల్ కి. ఆ బండల్ మొత్తం మేము ఈ రా మెటీరియల్ లో దాంట్లో జిఎస్ఎం ఉంటాయి, eighty G S M, hundred G S M, one twenty G S M, one forty G S M వరకు అన్ని రకాలుగా రా మెటీరియల్ మొత్తం మా దగ్గర వస్తాయి. రోల్స్ కానివ్వండి, రోల్స్ కొంతమంది మిషన్ పెట్టుకొని దానికి వెనకాల రోల్స్ తగిలించుకొని దాంట్లో రన్ చేసుకుంటారు. అవన్నీ ఆ రోల్స్ కానివ్వండి మొత్తం మనం సప్లై చేస్తాం. ఇంకా ఈ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా కానీ ఎవరైనా సరే ఒక ఇది చేసుకోవాలన్నా, ఒక షాప్ పెట్టుకోవాలన్నా ఆ షాప్ కావాల్సినంత మొత్తం సరుకు మనమే సప్లై చేస్తాం. మనకు అన్ని లైసెన్సులు మనం తీసుకున్నాము, జిఎస్టీ తీసుకున్నాము, అన్ని తీసుకున్నాము, రన్ చేస్తున్నాం. కాబట్టి ఒక బండల్ వచ్చేసి ఒకటి వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు, మూడు వందల డెబ్బై రూపాయలు, మూడు వందల తొంభై రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయలు ఆ లెక్కన ఉంటాయి.
మీకు ఎంత పడుతుంది ఒక బండలు?
అంటే మనం ఆ క్వాంటిటీని బట్టి, ఆ క్వాలిటీని బట్టి మంది ఇంకోటి చీపెస్ట్ క్వాలిటీలో అవన్నీ మేము పెట్టము. మన దగ్గర ఒక్కసారి కానీ ఈ క్వాలిటీ తీసుకొని పోతే బయట తీసుకొని పోయినా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇంత డిఫరెంట్ అసలు మీరు పోయి తీసుకొని పోయి చూసిన తర్వాత తెలుస్తుంది.